అందరికీ నమస్కారం. వీడియో చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ఈ ఫేక్ వ్యవస్థ ఏదైతే ఉందో, ఒక పిశాచ వ్యవస్థ, దాన్ని తిప్పికొట్టే ఒక కథనం ఇది, కథ ఇది. ఇంకా ఎన్నాళ్ళు జనాలను విక్టిమ్ కార్డులు పట్టుకునేలాగా నెగిటివిటీ మాత్రమే నేర్పిస్తారు ఈ ఫేకిస్టులు? రాబోయే తరాలు స్వాభిమానముతో ఎదగకుండా వారిలో ఆత్మాభిమానం శాశ్వతంగా చచ్చిపోయేలా నిరంతరం గాయం గిల్లుతుండటం ఓ పిశాచ వ్యూహం. ఈ వీడియోలో ప్రస్తావించబోతున్నటువంటి మహానుభావుల గురించి ఒక్కసారి పరికించండి. తర్వాత ఇక మేధావుల సంత ఒకవేళ ఈ వీడియో చూస్తే వారంతా కూడా తమ మాటల్లో కాస్త నిజాయితీ కోసం ప్రయత్నాలు చేయండి. శ్రీ హరళయ్య స్వామి, ఆదోని, కర్నూలు జిల్లా. 800 సంవత్సరాల క్రితం మాదిగ కులంలో పుట్టిన వ్యక్తి. కర్ణాటకలో 63 మందితో ఒక భక్త బృందం ఏర్పడి ఊరూరా తిరిగి ప్రచారం చేసేవారు. ఆయన చేసిన పాదరక్షలలో శివపార్వతులు కనిపించేవారు. మధువర్మ అనే బ్రాహ్మణుడు ఈయన జ్ఞానానికి మెచ్చి అతని కూతురుని హరళయ్య కొడుక్కి ఇచ్చి పెళ్లి చేశాడు. ఎవరి వద్ద నుండి పారితోషికాలు స్వీకరించేవాడు కాదు. ఎంతో సౌమ్యముగా శివభక్తితో జీవించారు. ఇప్పుడు ప్రతి జ్యేష్ఠ మాసంలో వేల సంఖ్యలో భక్తుల సేవలు అందుకుంటూ ఉన్నాడు. పూజలు అర్చనలు అన్ని కులాల వారు చేస్తూ ఉంటారు. తదుపరి శ్రీ సద్గురు నారాయణప్ప తాత, హలిగెర, కర్నూలు జిల్లా. 1884లో మాదిగ కులంలో జన్మించారు. ఈయన ఒక రెడ్డి ఇంట్లో పాలేరుగా పనిచేస్తూనే అన్ని రోగాలకు నాటు వైద్యం చేసేవారు. జీవితాంతం పేదరికంలో ఉన్నా కూడా ఊరికి మంచి చేశారు. కలరా వ్యాపిస్తే ఆంజనేయుని విగ్రహం తెచ్చి పూజించమని చెప్పి అలా చేయగానే కలరా తగ్గిపోయింది. వర్షాలు లేక ప్రజలు ఇబ్బంది పడితే మన్మథరెడ్డి దొర ఇంటికి పిలిచి అడిగితే ఇంట్లో ఉన్న ధాన్యాన్ని ప్రజలకు పంచమని చెప్పి ఆ పని చేయించి తాను ధ్యానమగ్నుడయ్యాడు. సాయంత్రం వరకు వాన కురిసింది. దైవాన్ని నమ్ముకుంటే అన్ని బాధలు తీరుతాయని చెప్పే భక్తిని ప్రచారం చేసిన మహానుభావుడు. ఏమీ ఆశించేవాడు కాదు. తన ఆఖరు సమయంలో 40 రోజులు ఉపవాసం ఉండి 1989లో శివైక్యం చెందారు. ప్రతి శివరాత్రి తరువాత వచ్చే దశమికి పెద్ద ఎత్తున భక్తులు వచ్చి పూజలు చేస్తూ ఉంటారు. శ్రీ నిత్యానంద స్వామి, అసలు పేరు తాయప్ప. అంటరాని వారు వేదం చదివితే చెవుల్లో సీసం కరిగించిపోయాలన్నది అబద్ధమని ఈయన చరిత్ర చూస్తే అర్థమవుతుంది. స్వామి వేదం చదివారు. 1896లో కర్ణాటకలోని దిన్నే గ్రామంలో మాదిగ కులంలో జన్మించారు. సాలె తిమ్మప్ప వద్ద ఆధ్యాత్మిక విద్య నేర్చాడు. చదివింది 5వ తరగతి అయినా 7 భాషల్లో ప్రావీణ్యతను సంపాదించుకున్నారు. ప్రభుత్వ ఉద్యోగంలో చేరిన భారతము, రామాయణము, వేదాంతము, భాగవతము, సాంఖ్యము చదివారు. జ్ఞానం కోసం దేశమంతా కాలిబాటన నడిచి 5-6 గురువుల వద్ద శిష్యరికం చేశారు. అనుభవం సంపాదించారు. ఊరూరా జ్ఞానబోధ చేశారు. 30 మందికి దీక్ష ఇచ్చారు. అందులో అన్ని కులాల వారు ఉన్నారు. గొల్లవారు కూడా ఉన్నారు. హనుమంతప్ప బ్రాహ్మణులు కూడా ఉన్నారు. ప్రొఫెసర్ దయానంద వేదాధ్యయనం కూడా చేశారు. ఈయన ఊర్లో కలరా సోకినప్పుడు గ్రామదేవత మారెవ్వను వేడుకొని తన ప్రాణాలు తీసుకోమని, గ్రామ ప్రజల ప్రాణాలు రక్షించమని అడిగాడు. అలాగే జరిగింది. 1993లో స్వర్గస్థుడయ్యారు. ఆఖరు జీవితంలో తన మఠానికి దాసప్ప అనే మాదిగ కులస్తుడికి జ్ఞానబోధ చేసి అధిపతిని చేశాడు. నెక్స్ట్ ఉసేనప్ప తాత, ధనాపురం, కర్నూలు జిల్లా. సుమారుగా 300 సంవత్సరాల క్రితం నాటి మాట. ఉసేనప్ప మాదిగ కులంలో జన్మించారు. ఈయన తాత హనుమప్పకు భగవాన్ ఆంజనేయ స్వామి కలలో కనిపించి తనకు వశమవుతానని చెప్పి ఊర్లో వెలుస్తాడు. ఆ స్థలం ఒక బ్రాహ్మణుడిది. విషయం తెలిసిన ఆ బ్రాహ్మణుడు అంగీకరించి హనుమప్ప ద్వారానే గుడి నిర్మాణం జరిగేట్లు చూస్తాడు. హనుమప్ప, అతని కొడుకు మల్లప్ప, మనుమడు హుసేనప్ప ఈ ముగ్గురు కూడా ఆంజనేయ పూజారులై గ్రామ ప్రజలకు సేవ చేశారు. మల్లప్ప మరణం తరువాత అతని సమాధి కట్టారు. ఊర్లో ఇప్పటికీ దీపావళి, శ్రీరామనవమి ఇలా ఏ పండుగ జరిగినా ముందు వీరి సమాధులకు పూజ చేసిన తరువాతనే ఇతర దేవతలకు పూజలు నిర్వహిస్తారు. హుసేనప్ప తాత ఊరి కోసం చేసినటువంటి మంచి పనులు ఎన్నో ఉన్నాయి. శనివారం ఆంజనేయునికి శ్రద్ధతో పూజ చేసి ఆ తర్వాత గ్రామ ప్రజల సమస్యలకు తీర్పు చెప్పేవారు ఆయన. 80 సంవత్సరాల వయస్సులో శివైక్యం పొందారు. వారి వంశీకులైనటువంటి భీమప్ప ఇప్పుడు ఆంజనేయుణ్ణి పూజిస్తూ ఊరికి మేలు చేస్తూ ఉన్నారు. మాదిగ కులంలో జన్మించి దైవత్వాన్ని పొందిన ఈ మహనీయులను అన్ని వర్గాల ప్రజలు ఆరాధిస్తూ ఉన్నారు. ఇక సద్గురు చెన్నయ్య దాస్, కొడుమూరు, కర్నూలు జిల్లా. కంచి కామకోటి పీఠాధిపతితో సన్మానం గ్రహించారు. రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణ ఈయన గొప్పతనాన్ని గ్రహించి చట్టపరంగా బాధ పెట్టొద్దని ప్రభుత్వాలకు సూచించారు. 1927లో మాలకులంలో జన్మించారు. తరువాత ఆధ్యాత్మిక జ్ఞానం సంపాదించారు. ఔషధ విధులు నేర్పారు. పశువుల కాపరిగా ఉంటూ ఆత్మజ్ఞానం పొందారు. ఈయన పిల్లన గ్రోవి ఊదితే పశువులు వాటంతట అవే ఈయనను అనుసరించేవి అని స్థానికులు చెబుతూ ఉన్నారు. 2002లో శివైక్యం చెందారు ఈయన. ఇక చింతల మునిస్వామి, దొడ్డనగౌరి, కర్నూలు జిల్లా. శివభక్తుడు, దివ్య దృష్టి కలవాడు అని ఇతన్ని చెప్తారు. అన్నదానం చేసేవారు. మాలకులంలో జన్మించి అన్ని వర్గాల్లో జ్ఞాన బోధ చేసి 1978లో పరంపదించారు. నల్లారెడ్డి, గోవిందరెడ్డి అనే ధనవంతులు ఈయన శిష్యులయ్యారు. మునిస్వామి విగ్రహానికి ఇప్పటికీ పూజలు చేస్తారు. బండారి మునిస్వామి పూజారిగా ఉన్నారు. తర్వాత చింతల ముని రంగస్వామి, తంగరడోణ, కర్నూలు జిల్లా. మాలకులంలో పుట్టి ఆధ్యాత్మిక తత్వాన్ని నేర్చి అందరికీ గురువయ్యారు. దేశాటనతో మరింత అనుభవం సంపాదించి ప్రజలను మంచి మార్గంలో నడిపిన మహానుభావుడు. ఈయనకు ప్రతి శ్రావణ మాసంలో పూజలు చేస్తూ ఉంటారు. సంజీవరాయుడు స్వామి, జూటూర్, పత్తికొండ, కర్నూలు జిల్లా. మాదిగ కులంలో జన్మించిన వ్యక్తి ఈయన. భీమిరెడ్డి ఇంట్లో జీతం తీసుకునే పనిలో ఉండేవాడు. పశువులను మేపడానికి వెళ్ళి ఎండలో ఒకసారి పడుకుంటే ఒక పాము వచ్చి పడగ విప్పి నీడనిచ్చింది. స్వయముగా భీమిరెడ్డి చూసి ఆశ్చర్యపోయాడు.
ఆంజనేయుని ప్రతిరూపంగా ఆయన్ను భావించారు. ఉన్నంతకాలం ప్రజలకు బోధ చేశారు. ఆ తర్వాత ఈ స్వామిని గ్రామంలో వైష్ణవులు కూడా పూజించారు. గౌడ కులానికి చెందినటువంటి ఒక మహిళ ఈయన పేరుతో అన్నదానం చేస్తూ ఉంటారు. నెక్స్ట్ నాగప్ప తాత, చిగళి, కర్నూలు జిల్లా. 1818లో మాదిగ కులంలో జన్మించారు. కూలీనాలి వృత్తియే చేసుకున్నారు. నాటు వైద్యుడిగా ప్రసిద్ధి పొందారు. పూరి గుడిసెలో ఉంటూ పురాణాలు చదివి ఊరికి తత్వబోధ చేశారు. నాగప్ప తరువాత మూడో తరం కూడా ఇప్పటికీ ఊరికి మేలు చేస్తూనే ఉంది. నాగప్ప మరణం తరువాత అన్ని వర్గాల ప్రజలు ఇప్పటికీ పూజలు చేస్తూనే ఉన్నారు ఆయన్ని. తర్వాత బసవేశ్వర స్వామి, చిత్తాడి, కర్నూలు జిల్లా. మాదిగ కులంలో పుట్టి ఊళ్ళు తిరిగి జ్ఞానబోధ చేశారు. ఎవరికి వారే బాగుపరుచుకోవాలని కష్టపడాలని చెప్పేవారు. క్రైస్తవులు అనారోగ్యంతో ఉండేవారిని మందులు ఇవ్వకుండా ప్రార్థనలు చేయటాన్ని నిరసించారు ఈయన. 1982లో పరంపదించారు. ప్రజలు ఇప్పటికీ వీరిని ఆరాధిస్తారు. ఉచ్చీరప్ప, ముండ్రగి, కర్నూలు జిల్లా. మాదిగ కులంలో జన్మించారు ఈయన. రాజయోగి అయ్యారు. అందరూ వచ్చి తన కాళ్ళు మొక్కితే వద్దని వారించి శివలింగం పలానా చోట ఉందని దివ్య దృష్టితో చెప్పి తెచ్చి ప్రతిష్ఠించి పూజలు చేయమన్నారు. 100 సంవత్సరాల కాలం బ్రతికారు ఈయన. ప్రతి శివరాత్రి నాడు అన్ని వర్గాల ప్రజలు ఈయన విగ్రహాన్ని పూజిస్తారు. తర్వాత గురులింగేశ్వర స్వామి, కురుగోడు, కర్ణాటక. 1925లో మాదిగ కులంలో జన్మించారు. వాక్శుద్ధి కలవారు. రాజయోగం సాధన చేశారు. మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా ప్రచారం చేశారు. 1965లో పరంపదించారు ఈయన. స్థిరాస్తి అంటూ ఏమీ లేదు. అందరికీ జ్ఞానోదయం చేశారు. ఇప్పటికీ ఆయన సమాధి వద్ద పూజలు జరుగుతూ ఉంటాయి. కులం కాదు మానవత్వం కావాలని వాళ్ళ జీవితాల ద్వారా రుజువు చేసిన మహానుభావుల్లో కొందరు మాత్రమే వీళ్ళంతా. సుబ్బరాయుడు స్వామి, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. మాదిగ కుటుంబంలో జన్మించారు. దేవరాయగట్టు మల్లికార్జున స్వామిని అత్యంత శ్రద్ధతో సాధన చేశారు ఈయన. ఆయన మాటకు తిరుగులేదు. శ్రద్ధతో కొలిచి దివ్యశక్తులు సాధించారు అంటారు. వర్షాలు కూడా రప్పించారట. ప్రజలకు అండగా నిలబడ్డారు. ఎన్ని రోజులైనా సాధనలోనే కూర్చునేవారు. దేశ సంచారి అయి ప్రజలకు బోధ చేశారు. 1979లో పరంపదించారు. ఆయన ఫోటో పెట్టి మఠంలో ప్రతి శివరాత్రి తరువాత వచ్చే దశమికి సంబరాలు కూడా చేస్తారు. హనుమద్దాసుల వారు, కల్లుకుంట, కర్నూలు జిల్లా. మాలదాసరి కుటుంబంలో పుట్టి 5వ తరగతి చదివి పురాణాలు అవలీలగా చదివేవారు. వాక్శుద్ధి కలవారు. మునిస్వాముల వారు ఈయన గురువు. ఊరూరా పాటలు పాడుతూ తత్వబోధ చేశారు. చాలా గ్రామాల నుంచి వచ్చి అన్ని కులాల వారు దర్శించుకునేవారు ఈయన్ని. 60కి పైగా శిష్యులకు దీక్షనిచ్చారు ఈయన. ఈయన మరణం తర్వాత 17 మందికి పైగా మఠ నిర్వహణలో ఉన్నారు. 1987లో శివైక్యం చెందారు. ఇప్పటికీ పూజలు అందుకుంటూ ఉన్నారు. ఇక బసయ్య తాత, కాత్రికి చూడి, కర్నూలు జిల్లా. వీరి గురించి కూడా చెప్పుకుంటే 1907లో పుట్టారు ఈయన. 1987లో మరణించారు. నిరక్షరాస్యుడైనా కూడా నిగర్విగా ప్రపంచాన ఉన్నటువంటి మంచి చెడులను విప్పి చెప్పేవారు. చుట్టుపక్కల ప్రజలు వచ్చి ఈయన్ను పూజిస్తారు. తన జ్ఞానముతో అన్ని వర్గాలకు హితోక్తులు చెప్పి అందరి మనసులు గెలిచిన బసయ్య ఇప్పటికీ శివరాత్రి రోజున ఆరాధనలు చేస్తారు వారికి. సద్గురు నరసింహ అవధూత, పొదలకుంట మదిరే, కర్నూలు జిల్లా. మాదిగ కుటుంబంలో పుట్టారు. ఈయన కూడా దైవ చింతనలో గడిపాడు. 1874లో పుట్టి 1959లో మరణించారు. యోగ సాధన చేశారు. అన్ని రోగాలకు మందులిచ్చేవారు. ప్రజలను దైవభావన వైపు తిప్పారు. శ్రీశైలం యాత్ర శిష్య బృందంతో చేసి శివలింగాన్ని తెచ్చి మదిరలో స్థాపించి పూజలు చేయించారు. ఆయన మరణానంతరం అన్ని వర్గాల ప్రజలు అతని ఫోటోని ఆరాధిస్తారు. ఆత్మయోగి ముమ్మిడివరం బాలయోగి. కోనసీమలోని ముమ్మిడివరం గ్రామంలో కటికదల గంగయ్య, రామమ్మ అనే పేద దళిత కుటుంబం ఇంట 23 అక్టోబర్ 1930న మూడో సంతానముగా బాలయోగీశ్వరుడు జన్మించారు. అన్నపానీయాలు విసర్జించి బాలయోగీశ్వరులు ఈ ప్రాంతంలో తపోనిష్టతో దైవంగా భక్తుల నీరాజనాలు అందుకున్నారు. వీరిని దర్శించుకునేందుకు 1984-85 దశకంలో సుమారుగా 15 లక్షల మందికి పైగా భక్తులు ముమ్మిడివరం విచ్చేసేవారు. అష్టాంగ యోగం ద్వారా అనితర తపస్సుతో ధ్యాన సమాధిలోకి వెళ్లిన బాలయోగీశ్వరులు 19 జూలై 1985లో శివైక్యం చెందారు. ముమ్మిడివరం బాలయోగీశ్వరుల తపోమందిరంలో మహాశివరాత్రి పర్వదినాలు వైభవంగా జరుగుతాయి. గోదావరి జిల్లాలో ఎక్కువగా తమ బిడ్డలకు బాలయోగి పేరు పెట్టుకోవడానికి కారణం ఈ మహానుభావుడు ఇచ్చినటువంటి స్ఫూర్తియే. వీరేగాక కైవారం నారాయణ యతీంద్రులు, సేల్గూరి ఎర్రితాత వారు, కడప జిల్లా జ్యోతి దగ్గర కాసిరెడ్డి నాయన, తిమ్మన చెరువు రంగమ్మవ్వ, ఇలా లెక్కలేనంతమంది మహానుభావులు ఉన్నారు. ఈ మొత్తం సమాచారం అంతా కొంచెం లెందీగా ఉన్నప్పటికీను ఇంకా చాలామంది ఉన్నారని చెప్పడానికి ఈ ఉదాహరణలు. ఈ వివరణ ఇవ్వకపోతే అథెంటికేషన్ ఉండదు కాబట్టి ఇస్తూ ఉన్నాం. శ్రీ మీనాక్షి గారు సేకరించినటువంటి సమాచారం ఇది. దయచేసి ఈ మేధావుల సంతంతా ఒక్కసారి ఇలాంటి విషయాలను కూడా తెలుసుకోండి. అసలు చరిత్ర ఇది. మీ వక్రీకరణ బుద్ధి పక్కకు పెట్టి ఈ భారత సమాజంలో అన్ని కులాలకు అన్ని వర్ణాలకు ఎంత గౌరవం ఉందో, కేవలం ఇక్కడ సాధన మీదనే వ్యక్తుల యొక్క ఉత్థాన పతనాలు ఉంటాయి తప్ప కులాలు కావు. కులాలు కేవలం వృత్తుల రీత్యా ఏర్పడినవి. ఇక వర్ణాలు అనేవి కూడా అంతే, అవి కూడా గుణప్రధానమైనవి. ఆ విషయం తెలుసుకోకుండా లేదా తెలిసినా 10 మందికి తెలియనివ్వకుండా ఇష్టారాజ్యంగా మనుషుల మధ్య విభజన రేఖలు గీసి పబ్బం గడుపుకోవడానికి ట్రై చేస్తున్నారు. బట్ అల్టిమేట్గా ఒకటి గుర్తుపెట్టుకోండి, సత్యమేవ జయతే. ధర్మం వైపున ఉన్నవాడే చరిత్రలో ఉంటాడు. అధర్మం వైపున ఉన్నవాడు ఎంత గొప్పోడైనా సరే అధపాతాళానికి తొక్కబడతాడు. ఇదే సత్యం.